నా పేరు శ్రీనివాస్. నేను ఐదు ఎకరాల ఎండుమిర్చి నాటాను. దాదాపు ఎకరకు లక్ష రూపాయలు లక్ష రూపాయల వరకు పెట్టుబడి అయింది. ఈ అధిక వర్షాల వల్ల మిర్చిని తీసివేయవలసి వచ్చింది. దీనివల్ల నాకు ఐదు లక్షలు దాదాపు నష్టం కలుగుతుంది. దీనికి ప్రభుత్వం సహకరించి నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. అ- అధిక వర్షాల వల్ల ఆ, ఎండిపోవడం జరుగుతుంది. నీ వేర్లు కుళ్ళిపోయి ఆ, తీసివేయడానికి కారణమైంది.
నా పేరు శ్రీకాంత్ రెడ్డి, మానవపాడు గ్రామం, మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల డిస్టిక్ మాది. మేము మిర్చి పంట వేసినాము. ప్రతి సంవత్సరం ఏగిలి కాలు అంటారు, ఏగిలి కాలు మార్చుకొని పంటలు వేస్తున్నాము. వేస్తే ఈసారి ఏమైందంటే వర్షాలు ఎక్కువ పడడంలో నేను పది ఎకరాల మిరప తీసేస్తున్నా. ఇప్పుడు విల్ట్ వచ్చిపోయింది మాకు. దాని అవగాహన ఇంత మాకు చెప్పని ఇంకా నాతుడే లేరు. అగ్రికల్చర్ వాళ్ళు కూడా వచ్చి ఇది కాదు ఇట్లా చేయండి అనేది లేనే లేదు. ఏ ఆఫీసర్ కూడా ఇట్లా వచ్చి చూసి మందులు కొట్టుకోండి కొట్టుకోండి అని ఎవరు చెప్పడం అనేదే లేదు మాకు. రైతులకు విపరీతమైన నష్టం, ఎకరాకు లక్ష రూపాయలు ఈజీగా నష్టం అవుతుంది మాకు.
నా పేరు వేణుగోపాల్, నారాయణపురం గ్రామం, మానవపాడు మండలం. నేను రెండు ఎకరాలలో మిరప పంట వేసినాను. ఈ అధిక వర్షాల వల్ల ఈ మిరపలు తెగులు వచ్చి రెండు ఎకరాల పొలం తీసేసినాం. ఇంతవరకు ఏ అధికారి వచ్చి కానీ మనల్ని స్పందించలేదు. ఇంక ఏం చేయలేక చేను చెడిపేసుకుంటున్నాం. ఏం విత్తనం వేయాలని కూడా మాకు అర్థమవుతలేదు. ఏదైనా సబ్సిడీ విత్తనాలు ఇచ్చి ఇవ్వగలరని గవర్నమెంట్ కోరుకుంటున్నాం. శనగలు వేస్తుంది సార్. మాకు ఇప్పుడు ఇందాక లక్ష రూపాయల వరకు నష్టం వచ్చింది సార్. ఈ యొక్క ఎకరం మీద రెండు లక్షల పైన నష్టం పోయినాము ఇప్పటికి.
నా పేరు సూర్యనారాయణ రెడ్డి, మాది నారాయణపురం విలేజ్, మానవపాడు మండలం, గద్వాల జిల్లా. నేను మిర్చి పంట పదిహేను ఎకరాలు మిర్చి పంట వేసినాను. మిర్చి పంట వేస్తే ఒకసారి సరిగ్గా వర్షాలు ఎక్కువే సరిగ్గా లేకపోతే తీసేయడం జరిగింది. మళ్ళీ వేసిన మళ్ళీ వేసిన తర్వాత కొంతవరకు ఒక స్టేజ్ వరకు బాగానే ఉన్నది. తర్వాత వర్షాలు అధికమయ్యి అది ఏ వైరస్ వచ్చిందో తెలియడం లేదు, దానికి ఏం రోగం వచ్చిందో తెలియడం మాకు అంత అవగాహన లేదు. ఇక్కడ ఉన్న అధికారులు, అగ్రికల్చర్ అధికారులు స్పందించి వచ్చి ఇది చేయండి ఇది చేయండి అని చెప్పిన దాఖలు లేవు కంప్లీట్గా. దానివల్ల మేము ఎకరానికి వచ్చేసి దగ్గర దగ్గర లక్ష రూపాయలు నష్టపోయినాము. పోయిన సంవత్సరం అంత ముందు సంవత్సరం దిగుబడి లేదు, ప్లస్ రేటు లేక అప్పుడు ఇబ్బందులు పడినాము. మాకు గవర్నమెంట్ ఏదైనా స్పందించి నష్టపరిహార రూపంలో ఏదైనా చెల్లిస్తే కొంతవరకు నిలబడగలుగుతాము, లేదంటే చేలలోనే ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
సార్, నా పేరు మహేష్. నా ఐదు ఎకరాలు పత్తి వేసినాను, ఐదు ఎకరాలు మిరప వేసినాను. నాది ఉండవెల్లి, ఉండవెల్లి మండలం. అసలు పత్తి కన్నే వర్షాలు పడి కన్నే మురిగిపోయి ఒక కిలో ఈ కిలో వచ్చేసి ఇరవై రూపాయలు అడుగుతున్నారు కూలోళ్ళు పత్తి ఇరిసాలంటే కూడా. అది ఇరిస్తే కూడా వాళ్ళకే సరిపోతుంది. తర్వాత మళ్ళీ గవర్నమెంట్ సీసీ అని తెలిసింతవరకు తెలిసింది లేదు. ఆ పత్తి అమ్ముకుందామంటే కూడా గవర్నమెంట్ వాళ్ళు కొండలేరు. వ్యాపారస్తులు వచ్చేసి దాన్ని నాలుగు వేలకి ఇస్తావా మూడు వేలకి ఇస్తావా అంటున్నారు. ఆ పత్తి వాళ్ళకే సరిపోతుంది కూలోళ్ళకి. ఇంతవరకు పత్తి అట్ట పోయింది. మిరప వేస్తే ఐదు ఎకరాలు మిరప అయితే ఇంతవరకు సార్ అదో రోటర్ కొట్టి చెడిపేస్తున్నాం సార్ పొలం ఇది. సార్ ఐదు ఎకరాలు వేస్తే కూడా ఐదు ఎకరాలు కన్నగా తెగులు వచ్చి వర్షం ఎక్కువై మొత్తం ఇటు నాశనం అయిపోయింది. ఇంతవరకు గవర్నమెంట్ అసలు అగ్రికల్చర్ వాళ్ళు కానీ గవర్నమెంట్ ఒక్కరు కూడా మాకు వచ్చి రైతులకు ఇంతవరకు పొలం వచ్చి చూసింది లేదు, చేసింది లేదు.
ఏది కొనుగోలు లేదు. పోయినసారి అట్ట అయింది, రేటు లేక మళ్ళీ ఈసారి ఇటు అయింది వానలు పడి. మేము మొత్తం రోటర్ కొట్టనీకి కూడా ఒక ఎకరకు వచ్చేసి పదహైదు వందలు రోటర్ ఖర్చు అవుతుంది. మళ్ళీ ఇప్పుడు మొక్కజొన్న వేసుకోవాలంటే కూడా మళ్ళీ ఎకరకు ఇరవై వేలు ఖర్చు వస్తుంది. ఆల్రెడీ ఇటు నాశ అయింది, మళ్ళీ అటు ఇప్పుడు పెట్టుబడి పడంటే రైతు కాడ డబ్బు లేదు. ఉన్న పత్తి కూడా అసలు వాళ్ళు ఎవరు కొంటలేరు, మిరప ఇటు అయింది.
ఒక లక్ష రూపాయల పెట్టుబడి అయింది. ఒక రెండు ఒకసారి అయిపోయింది బెల్ట్, రెండోసారి వేసినాము. దాదాపు రెండు రెండున్నర పీటి వరకు పెరిగినది. భారీగా పెట్టుబడి పెట్టినాము, పెద్ద లాసులో ఇబ్బందులు అయినాము. ఇది మాకు ఏదైనా చేసి అధికారులు ఎవరైతే స్పందించడం లేదు. ఇంతవరకు ఒకసారి కూడా ఎవరు వచ్చి మాకు సహకరించలేదు. పంట ఎండిపోవడం వల్ల మళ్ళీ దాన్ని తొలగించేస్తున్నాము. తొలగించేసి మళ్ళీ ఏదో పంట వేసుకోవాలని దానికి మళ్ళీ పదిహేను ఇరవై వేలు ఖర్చు అవుతున్నది. దానికి మీకు ప్రభుత్వం సహకరించాలి. అది పదహైదు ఎకరాలకు పదహైదు లక్షలు ఖర్చు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పెట్టుబడి పెట్టాలంటే కూడా మళ్ళీ దాదాపు రెండు మూడు లక్షలు ఖర్చు అవుతున్నది. దాన్ని ప్రభుత్వం నుంచి సహకరించాలి. అది సహకరించకపోతే కూడా కొన్ని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు జరుగుతాయి.